ఒక పార్టీ అయినా సంస్థ అయినా దానిపై అధినేతకు పట్టు లేకపోయినా, నియంత్రణ కోల్పోయినా అది గాడి తప్పుతుంది. పరిపాలన అస్తవ్యస్తంగా మారుతోంది. ఇందుకు ఉదాహరణే గత వైసీపీ పాలన. jaganmohanreddy పాలనపై ప్రజలు చాలా గొప్పగా ఊహించుకున్నారు. అత్యధికంగా నూట యాభై ఒక్క సీట్లు చేతిలో పెట్టారు. వారి ఎమ్మెల్యే ముఖం తెలియకపోయినా jagan బొమ్మకు ఓట్లు వేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలైంది. jagan చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. సొంత పార్టీలో ఎమ్మెల్యేలు తనను కలవాలన్నా ఎన్నో అడ్డంకులు. అలా ఐదు సంవత్సరాల విధ్వంసకర పాలన సాగింది. దాని ప్రతిఫలం రెండువేల ఇరవై నాలుగులో jaganకు ప్రజలు ప్రత్యక్షంగా చూపించారు. కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేసి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇందుకు కారణం ఎవరు? పార్టీ అధినేత jagan కాదా? పార్టీలో నియంత్రణ లేకపోవడంతో ఎవరిష్టం వచ్చినట్లు వారు దందాలు, అక్రమాలు సాగించారు. ఇప్పుడు దాదాపు jagan పార్టీ ఉనికినే కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎంతో పకడ్బందీగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం, ఎమ్మెల్యేలు, మంత్రులను అనుక్షణం గమనిస్తూ నియంత్రిస్తున్నారు. ఇటీవల telugudesam పార్టీలోని కొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తాయి. ఎవరినైతే తప్పులు చేస్తున్నారని వేలెత్తి చూపించి ప్రజలు చీకొట్టేలా చేశామో అవే తప్పులు ఇప్పుడు మనవారు చేస్తుంటే ఏం చెయ్యాలి, మీరే చెప్పండి అంటూ chnadrababunaidu తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అందుకే వీరి నియంత్రణకు tdp అధినేత సీఎం చంద్రబాబు ఒక కమిటీని కూడా వేశారు. ysrcp వారు మద్యం, ఇసుకను దోచుకుని కోట్లు కొల్లగొట్టారని ఎన్నికల సమయంలో telugudesam పార్టీ దుమ్మెత్తిపోసింది. ఎక్సైజ్ శాఖ ఎండీగా పనిచేసిన reddyని ప్రస్తుత ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఆయనపై criminalcaseలు నమోదు చేసింది. మద్యం అమ్మకాల్లో కుంభకోణం జరిగిందనే కోణంలో దర్యాప్తు జరుగుతుంది. ఇసుకకు సంబంధించి minesmdగా పనిచేసిన వెంకటరెడ్డిని అవినీతి ఆరోపణలపై విచారించి కేసు నమోదు చేసి అరెస్టు చేసింది. ఇసుక అమ్మకాల్లో కోట్లు కొల్లగొట్టారని ysrcp వారిపై ప్రభుత్వం ఆరోపణలు చేసింది. ఇందులో చాలామంది ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారని ప్రభుత్వం చెబుతోంది. తాజాగా ఇప్పుడు telugudesam పార్టీ నాయకులు ఇసుకను ఇష్టానుసారం అమ్ముకున్నారు. ఇష్టం వచ్చిన వారికి ఇచ్చేశారు. లెక్కలు ఉన్నా అన్ని సమయాల్లో అందుబాటులో ఉండాల్సిన ఇసుక ప్రస్తుతం రాష్ట్రంలో లేకుండా పోయింది. గత ప్రభుత్వం ఎన్నికల నాటికి సుమారు డెబ్బై లక్షల టన్నుల ఇసుకను డంపింగ్ కేంద్రాల్లో నిల్వ ఉంచింది. అధికారం చేపట్టిన వెంటనే అప్పటి వరకు డంపింగ్ యార్డుల్లో ఉన్న ఇసుకను ఎమ్మెల్యేల ద్వారా వారి అనుచరులు కావలసిన వారికి కావలసినంత అమ్మారు. దీంతో కొన్ని ఇసుక డంపింగ్ యార్డుల్లో ఇసుక లేకుండా పోయింది. ఉదాహరణకు ఎర్రగొండపాలెం నియోజకవర్గం బోడిరెడ్డిపల్లె జంక్షన్ వద్ద నిల్వ ఉంచిన డంపింగ్ యార్డులోని ఇసుక కొత్త ప్రభుత్వం వచ్చి నెల తిరక్కముందే పూర్తిగా అమ్మేశారు. అందులో ఆ నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ హస్తం ఉందని కూలీలు, ఇతర కార్మికులు, మేస్త్రీలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ ప్రత్యక్షంగా పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇసుక విషయంలో నాయకులపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇక రెండో అంశం మద్యం దుకాణాలు. మద్యం దుకాణాలు తమ వారికి దక్కించుకోవడంలో telugudesam పార్టీ ఎమ్మెల్యేలు సక్సెస్ అయ్యారు. ముందుగానే దుకాణాలకు దరఖాస్తులు వారి మనుషుల ద్వారా చేయించారు. ప్లాన్ ప్రకారం ఎక్కువ మంది చేత దరఖాస్తులు చేయించి ఎవరికి షాపు వచ్చినా టీముగా ఉన్న వారంతా కలిసి చేసుకునే విధంగా నిర్ణయించారు. ఇప్పటికే మద్యం వ్యాపారులంతా సిండికేట్ అయ్యారు. మద్యం వ్యాపారంలో వేలు పెట్టిన ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులు ఎంతమందనే వివరాలు ఇంటెలిజెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాచారం తెప్పించారు. వారందరికీ పరోక్ష హెచ్చరిక చేశారు. మనల్ని నమ్ముకుని ఓట్లు వేసిన ప్రజలకు నేను ఏమని సమాధానం చెప్పాలి? మీ పద్ధతి మారటం లేదని సీఎం తీవ్రమైన హెచ్చరికలు చేశారు. ఇటువంటి వ్యవహారాలు నిరోధించేందుకు ఐదుగురు సభ్యులతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక కమిటీని ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇంకా కమిటీని ప్రకటించలేదు. కమిటీలో ఎవరెవరిని ఉంచాలనే విషయంలోనూ కొందరు ముఖ్యులతో చంద్రబాబు నాయుడు చర్చించారు. అందరికీ ఆమోదయోగ్యమైన మచ్చలేని వారిని కమిటీ సభ్యులుగా ఎంపిక చేయనున్నారు. ఎవరైనా తప్పులు చేసినట్లు ప్రభుత్వ వేగుల ద్వారా సమాచారం వస్తే వారిని పిలిపించి మాట్లాడి మరోసారి తప్పు చేయకుండా వారి నుంచి హామీ తీసుకుని పంపిస్తారు. రెండోసారి ఆ ప్రజాప్రతినిధి తప్పు చేస్తే ఆ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు ఈ కమిటీ తీసుకుపోతుంది. అక్కడ సీఎం వారికి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలో ఇచ్చి పంపిస్తారు. ఆయన మాట కూడా వినకుంటే వెంటనే పార్టీ క్రమశిక్షణ కమిటీకి వీరి పేర్లు పంపించి కఠినమైన చర్యలు తీసుకుంటారు. పార్టీలో క్రమశిక్షణ కమిటీ ఉన్నా పార్టీలో జరిగే తప్పులను సరిదిద్దేందుకు క్రమశిక్షణ కమిటీ పనిచేస్తుంది. మరి ఇది ఎటువంటి ఫలితాలను ఇస్తుందో చూడాలి. ఈ మాత్రం నియంత్రణ లేకపోతే గత వైసీపీ పాలనే పునరావృతమయ్యే అవకాశముంది.